బదిలీల్లో ఉద్యోగ సంఘాల ప్రతినిధుల లెక్కలు తేల్చండి, మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆదేశం. వైద్యారోగ్య శాఖ పరిధిలో జరిగే సాధారణ బదిలీలో వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు మినహాయింపులు ఇచ్చే విషయంపై స్పష్టత ఇవ్వాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఇటీవల సాధారణ బదిలీల ప్రక్రియ ముగిసిన నేపథ్యంలో ఈ అంశంపై లెక్కలు తేల్చాలని ఆయన కోరారు. వైద్య శాఖలో ఇటీవల చేపట్టిన సాధారణ బదిలీలో నిబంధనల మేరకు 7100 పైగా వివిధ స్థాయిలో వైద్యులు, అధికారులు, ఇతర సిబ్బంది బదిలీ అయ్యారు. బదిలీల ప్రక్రియలో భాగంగా 800కు పైగా సిబ్బంది వారి వారి స్థానాల్లో కొనసాగారు. ఇందులో సింహభాగం ఉద్యోగ సంఘాల ప్రతినిధులు తమ తమ స్థానాల్లో కొనసాగుతూ ఉన్నారన్నమాట. వీరందరి లెక్కలు కూడా తేల్చాలని చెప్పేసి ఈయనైతే కోరడం జరిగింది. అయితే ముఖ్యంగా పలు ఉద్యోగ సంఘాల బదిలీల నుంచి తమ ప్రతినిధులకు మినహాయింపులు కోరుతున్న నేపథ్యంలో ఈ అంశంపై స్పష్టత రూపొందించాలని మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే అన్నారు. జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయి క్యాడర్లలో కార్యాలయాల్లో ఎన్ని సంఘాల ప్రతినిధులకు మినహాయింపు ఇవ్వాలి, అట్టి మినహాయింపులపై ఎటువంటి పరిమితులు విధించవచ్చు, ప్రతి కార్యాలయంలో అన్ని సంఘాల ప్రతినిధులకు మినహాయింపు ఇవ్వాల్సి ఉంటే దాని పరిణామాలు ఏమిటి, గతంలో వైద్యారోగ్య శాఖ పరిధిలోని ఈ మినహాయింపులపై ప్రభుత్వం ఎటువంటి ఆదేశాలు ఇచ్చింది, అన్ని సక్రమంగా అమలవుతున్నాయా, ఏ స్థాయి ప్రతినిధులకు బదిలీల నుండి మినహాయింపు ఇవ్వచ్చు, జిల్లా, జోనల్, రాష్ట్ర స్థాయిలో పనిచేసే వివిధ కార్యాలయాల్లో అన్ని సంఘాల ప్రతినిధులకు మినహాయింపు విషయాన్ని ఏ విధంగా క్రమబద్ధీకరించవచ్చు, ఉద్యోగ సంఘాల నిర్వహణ నియమాల స్ఫూర్తికి అనుగుణంగా మినహాయింపులను హేతుబద్ధీకరణ ఎలా చేపట్టాలి అనే విషయాలకైతే ఇక్కడ ప్రజెంట్ అయితే లెక్కలు అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఉద్యోగుల సంఘానికి బదిలీలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులకు సంబంధించి బదిలీలపై ఏ విధంగా నిర్ణయం తీసుకున్నది అయితే తర్జన భర్జన పడుతుంది ప్రభుత్వం. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.